హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మనం కొండపైన అయితే క్యాంపింగ్ అయితే వేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, మనం చాలా పైకి వచ్చాం కొండపైకి అయితే. ఇక్కడ అప్పట్లో అయితే ఒక రెండు ఇల్లు అయితే ఉండేవి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఎవరు ఉండట్లేదు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి మనమైతే క్యాంపింగ్ అయితే వేసుకుందాం. లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లుంటే మన ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకొంచెం నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి నాకైతే కొంచెం హెల్ప్ చేసినట్లయితే ఉంటుంది మీరు, సరేనా? ఇప్పుడైతే కొండపైకి అయితే వెళ్తున్నాం. చాలా బాగుంటుంది. నైట్కి అక్కడే క్యాంప్ వేసుకొని అక్కడే వండుకొని అయితే తిందాం. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఈ ప్రస్తుతానికైతే ఈ కొండపైన ఎవ్వరు లేరు. ఒకప్పుడైతే ఉండేటోళ్ళు అంట, ప్రస్తుతానికైతే అలా ఎవరు ఇక్కడ ఉండట్లేదు. చూడండి, మనం వచ్చే దారిలో అయితే ఒక రెండు ఇల్లు అయితే ఉన్నాయి. ఇది కొండపైనే ఉంది. వాళ్ళు నీళ్ళ కోసం చూడండి ఎలా చేసుకున్నారు. ఇక్కడ వాళ్ళ ఆవులు చూడండి, ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడైతే ఒక ఇల్లు, రెండు ఇల్లే ఉన్నాయి, ఇక్కడ ఏం లేవు. ఓ పిల్లి, ఓ పిల్లి, దా వీడియో తీద్దాం. చూసారు కదా, మనం ఊర్లో ఉంటప్పటికే ఎంతో ఇబ్బంది పడుతున్నాం. వీళ్ళు అడవిలో ఎలా ఉంటారో చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు అడవిలో. చూడండి, రెండు ఇళ్ళే ఉన్నాయి ఇక్కడైతే. ఇప్పుడైతే ఆ ఇల్లు దాటైతే పైకి అయితే వెళ్తున్నాం. కొంచెం చూద్దాం పైన ఎలా ఉంటుందో. ఇప్పుడు ఈ ఇల్లుని రెండు ఇల్లు కింద ఉన్నాయి, ఇంకా దీనిపైన అయితే ఒక రెండు ఇల్లు ఉన్నాయి. ప్రస్తుతానికైతే అక్కడైతే ఎవరు లేరు. చూద్దాం ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా, ఈ పైప్ ఒకటి. ఈ పైప్ అయితే పైనుండి అయితే నీళ్ళు తీసుకొస్తున్నారు. ఏదైనా కింద నీళ్ళు ఉంటాయి కానీ కొండ పైన నీళ్ళు ఉండడం ఏంటో నాకు చాలా విచిత్రంగా అయితే ఉంది. చూద్దాం ఇలా నీళ్ళు ఎలా తెస్తున్నారో కూడా చూద్దాం. ఈడేంట్రా బాబు కొండపైకి చేద పట్టుకుని వెళ్తాడు అనుకున్నావా? పైన అయితే బావి అయితే ఉంది, అందులో నీళ్ళు తీసుకోవడానికి మరి ఏమి ఉండవు కదా పైన అయితే. ప్రస్తుతానికైతే మనుషులు ఎవరు లేరు కాబట్టి బావి ఇలాగ వెళ్ళే కొద్దీ రోడ్ దారి అయితే చిన్నది అయిపోయింది. ఒకప్పుడంటే ఇక్కడ మనుషులు అయితే ఉండేటోళ్ళు, ప్రస్తుతానికైతే ఎవరు లేరు. చూసారు కదా, అలా చూడండి, ఇదిగో కొండపైన బోర్ అయితే ఒకటి ఉంది. ఇదిగో, ఇదిగో బోరు కొండపైన అయితే. చూసారు కదా, కొండపైన బోరు. చూస్తున్నారు కదా, మనం ఇక్కడ బోరు ఉందనుకుంటున్నాం కానీ బోరు అయితే ఇది మీదకైతే బోరు పెట్టారు. కింద అయితే మనం నిల్చున్న ప్లేస్లో అయితే నుయ్యి అయితే ఉంది ఇక్కడ, సరేనా? మీద మాత్రం ఖాళీ బోరు పెట్టుకుంటారు. ఒకసారి రండి చూపిస్తాను మీకు లోపల నుయ్యి ఎలా ఉందో. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ బోర్ అయితే మామూలుగా అయితే పెట్టుకున్నారు ఆ నుయ్యి పైన. ఇప్పుడు మనం నిల్చున్నాం, ఇది ఏది ఉందో ఇదంతా నుయ్య. ఇది పైన అయితే బోరు పెట్టుకున్నారు. ఒకసారి చూద్దాం రండి నుయ్యి ఎలా ఉందో.
అసలు ఫోన్ పడితే దొరుకుతుందో దొరకదో తెలీదు. చూస్తున్నారు కదా కొండపైన ఇది నుయ్యిది, లోపటైతే నీళ్ళు అయితే ఉన్నాయి. చాలా బాగా సెట్ చేశారు. ఇందులో మన ఫోన్ పడితే దొరికితే దొరకదో కూడా నాకైతే తెలీదు. చాలా చిన్న నుయ్యి, అంటే కింద పెద్దదే కానీ మొత్తానికి ఒక పక్క బోర్ పెట్టేసి నుయ్యి అయితే చిన్నది చేశారు. ఒకసారి నీళ్ళు అయితే తీసి చూద్దాం ఎలా ఉంటాయో. ఈ నుయ్యిలో నీళ్ళు అయితే ఎలా ఉంటాయో చూద్దాం, తీద్దాం కొన్ని. మనం తెచ్చుకున్నాం కదా నీళ్ళ కోసం చేద. కొంచెం లోతు అయితే ఒక 20 అడుగులు ఉంటుంది. ఇది అందట్లేదు, అందుతుందా దేవుడా. మొత్తానికి లోతు అయితే చాలా ఎక్కువ ఉంది నుయ్యి కిందకి. చూసారు కదా ఈ నూతిలో నీళ్ళు ఎలా ఉన్నాయో టేస్ట్ చూద్దాం. పర్లే బాగున్నాయి నీళ్ళు. మన ఫిల్టర్ వాటర్ ఎలా ఉంటుందో అలా అయితే నీళ్ళు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం క్యాంప్ ఎక్కడ వేసుకుందాం అక్కడికి వెళ్దాం. ఈ బావిలో నీళ్ళు తీసుకొని మనం క్యాంప్ ఎక్కడ వేసుకుందాం అక్కడికే వెళ్ళిపోదాం రండి. చెప్పాను కదా కొండపైన ఇల్లు ఒకటి ఉందని, ఇదిగో ఈ ఇల్లు అయితే. ప్రస్తుతానికి ఇంట్లో అయితే ఎవరు లేరు, దారి కూడా సరిగ్గా లేదు. చూద్దాం ఎలా ఉంటుందో. అప్పట్లో కట్టిన ఇల్లు ఇవి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఎవరు ఉండట్లేదు. చూడండి, తలుపులు అయితే తాళాలు వేసి ఉన్నాయి ఈ కొండపైన. డోర్లు అయితే బాగా చెదపట్టేసాయి, రేకుల ఇల్లు ఇది. డోర్లు అయితే ఓపెన్ లేదు, లాక్ చేస్తున్నారు. కానీ ఇన్ని వర్షాలు పడినా ఎక్కడ గోడ ఇంత మాత్రం ఏం కాలేదు, చాలా మంచిగా ఉన్నాయి గోడలు కూడా కొండపైన. చూస్తున్నారు కదా చుట్టూ అడవేనే. చూడండి ఎక్కడ చూసినా అడవేనిది. ఇక్కడ ఇంకొక ఇల్లు ఉంది, ఇదొక ఇల్లు, ఇంకొక ఇల్లు అయితే ఉంది. చూద్దాం పదండి, ఆ ఇల్లు ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇదైతే రెండో ఇల్లు. ఫస్ట్ ఇల్లు అయితే చూసాం కదా, ఇది రెండో ఇల్లు. ఇది ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఓ, ఇక్కడ ఓపెనింగ్ ఉంది, కాకపోతే ఇది లాక్ చేసి లోపల నుండి లాక్ అయితే వేస్తున్నారు, ఓపెన్ అయితే అవ్వట్లేదు. చూద్దాం ఇంకా అక్కడ నుండి ఏమో ఓపెన్ ఉంటుందేమో. సరేనా? చూసారు కదా, ఇక్కడ కొంచెం ఓపెన్ అవుతుంది దారి లోపటికి గల.
ఇక్కడ కూడా లాక్ అయితే వేస్తున్నారు, ఎవరైతే లేరు చూడండి. చాలా బాగున్నాయి ఇల్లు అప్పుడు కట్టినవి. మరి కొండపైకి వచ్చి వాళ్ళు ఎలా అయితే ఉన్నారో తెలియదు, కానీ చూస్తున్నారా ఎటు చూసినా అడవి, ఇక్కడ ఏం కనిపించట్లేదు, మొత్తం అడవిలోటే. చాలా అయితే బాగుంది. మనం ఇదే ప్లేస్లో ఎక్కడైనా క్యాంప్ అయితే వేసుకుందాం, సరేనా? చూడండి కొండపైన చాలా లెవెల్గా అయితే చాలా నీట్గా ఉంది కొండపైన, చూస్తున్నారు కదా. అక్కడైతే ఒక ఇల్లు అయితే ఉంది. మనం ఈ ప్లేస్లో అయితే క్యాంప్ అయితే వేసుకుందాం రాళ్ళతో. చూడండి ఇల్లు. ఇక్కడ కరెంటు కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు. ఒకప్పుడు ఉండేటోళ్ళు, ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఇదొక ఇల్లు అక్కడ కనిపిస్తుంది కదా, అదొక ఇల్లు. ఈ రెండు ఇల్లు అయితే అప్పుడు ఉండేవంట ఇక్కడ. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ ఎవరైతే లేరు, వచ్చి వెళ్తుంటారు. మనమైతే ఈ ప్లేస్లో అయితే క్యాంపింగ్ అయితే వేసుకుందాం, సరేనా? హాయ్ అండి, మొత్తానికైతే మనం క్యాంప్ అయితే వేసుకున్నాం. చూసారు కదా, కొంచెం ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది అయితే అయింది క్యాంప్ వేయడానికి. ఎందుకంటే మనం రావడం లేట్ అయింది, చీకటి అయిపోద్దని త్వరగా త్వరగా వేయాలని కొంచెం మొత్తానికి అయితే వేస్తాను. చూడండి బాగుంది కదా. ఇప్పుడు ఇక్కడైతే వంట చేసుకుని తిందాం, సరేనా? ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? రోజులా కాకుండా ఈరోజు స్పెషల్ వచ్చి ఈరోజు స్పెషల్ వచ్చి ఏమనుకుంటారు తెలుసా? Veg fried rice. ఖాళీ ఫ్రైడ్ రైస్ అయితే ఈరోజు చేసుకుని తిందాం. చూడండి బాగుంది కదా. నైట్ కిందలోనే పడుకుందాం మనమైతే, సరేనా?
ఇప్పుడైతే టెంట్ అయితే వేసుకున్నాం, చీకటి అయితే అయింది. ఇప్పుడు మనం అయితే వండుకుందాం ఈ కొండపైన. అరుపులు అయితే చాలా భయంకరంగా వేస్తున్నాయి. చూద్దాం నైట్కి ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఇప్పుడైతే వండుకుందాం, వండుకోవడానికి అయితే రెడీ చేసుకుందాం, సరేనా? ఇప్పుడు నుండి వండుకుంటే మనకి వంట అవుతుంది కల్లా కొంచెం లేట్ అయితే అవుద్ది. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెళ్ళి కర్రలు తెచ్చుకుందాం, సరేనా? మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి అయితే మొత్తం తెచ్చుకున్నాం, అన్నీ కట్ చేస్తాను. ఇప్పుడు కొంచెం మన నీళ్ళు మరిగితే అందులో బియ్యం వేసిన తర్వాత అన్నం అయిన తర్వాత మనం ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందాం. ఇప్పుడు చూద్దాం పదండి, నీళ్ళు మరిగేయలేదు. ఇప్పుడైతే ఎసరైతే మరిగిపోయింది. ఇందులో అయితే మనం బియ్యం వేసుకుందాం. ఫస్ట్ అన్నం అయితే వండుకుందాం. చూడండి, లోపలైతే బియ్యం అయితే వేసుకున్నాం. బియ్యం ఉడికినాక అయితే మనం వడబెట్టిన తర్వాత మళ్ళీ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. అన్నం అయితే అయిపోయింది. అన్నాన్ని అయితే కొంచెం ఆరబెట్టుకుందాం. కొంచెం ఆరితే బాగుంటుంది. వాటర్ ఏమున్నా కింద నీళ్ళు అయితే పడిపోతాయి. చూడండి, ఫ్రైడ్ రైస్కి కావాల్సిన అన్నం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ అన్నం కొంచెం ఆరాలని దీని పైన పెట్టాం. కింద నుండి వాటర్ ఏముంటే చూడండి, కింద కర్రలు పెట్టాం కదా, ఇందులో వెళ్ళి వాటర్ ఏమున్నా కిందకి జారుతాయి. ఒక 10 నిమిషాలు ఇది అయిన తర్వాత మనం పైన పెనం ఇది కళాయి పెట్టుకొని మనమైతే మళ్ళీ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. కొంచెం ఆరాలి. ఇప్పుడైతే అన్నం అయితే వండేసాం, కానీ పక్కనే చూడండి ఎలాంటి సౌండ్లు అయితే వస్తున్నాయి. ఒక 5 నిమిషాలు అలా ఉంటే నాకే భయం అయితే వస్తుంది. అంటే విచిత్రం విచిత్రం సౌండ్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఎవరు మనకి పక్కన కూడా అందుబాటులో కూడా ఎవరు లేరు. మనమే చాలా కొండపైన ఎత్తున్నాం. మన క్యాంప్ కూడా మామూలు నార్మల్గా ఉంది, పెద్ద టెంట్ కూడా లేదు, కొంచెం రిస్కీ అని. ప్రతి ఒక్కరు మాత్రం వీడియో చూసి ప్రతి ఒక్కరు మాత్రం సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడం నాకైతే కొంచెం సపోర్ట్ అయితే దొరుకుతుంది, సరేనా? మన ఫ్రైడ్ రైస్ కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాం. చూడండి మన గెస్ట్ హౌస్ ఎలా ఉందో, సూపర్ ఉంది కదా గెస్ట్ హౌస్. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. మొత్తానికైతే ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. చూడండి చాలా కలర్ఫుల్గా అయితే ఉంది చూడడానికి. ఎలా ఉంటుందో తింటే దీని టేస్ట్ అయితే తెలుస్తుంది. చూడడానికి చాలా బాగుంది చూడండి. ఇప్పుడైతే దించుకుందాం దీన్ని. దించుకోవడానికి మనకాడ ఇక్కడ ఏం లేవు క్లాత్లు ఏమి. దీంతో దించుకొని ఇక్కడైతే మంట అయితే పెట్టుకుందాం. ఇక్కడ ఇప్పుడైతే క్యాంప్ మంట అయితే పెట్టుకుందాం మంచిగా. మనం చేసుకున్న ఫ్రైడ్ రైస్ అయితే చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
పర్లేదు, ఫ్రైడ్ రైస్ అయితే బాగుంది. దానికి కాదు, దాంతోపాటు ఉల్లిపాయ. బాగుంది. కొండపైన ఫ్రైడ్ రైస్ చేసుకుని తింటే చాలా బాగుంది. మనం చేసుకున్న ఫ్రైడ్ రైస్ అయితే మొత్తం తినేసాం, చాలా బాగుంది. నైట్కి భోజనం అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏం చేద్దాం అంటే పడుకునే ముందల ఇక్కడ సింగిల్ ఇల్లు ఉందని చెప్పాను కదా, ఒకసారి ఆ ఇల్లు అయితే చూద్దాం, సరేనా? పడుకున్న ముందర చూద్దాం, తర్వాత వచ్చి పడుకుందాం. ఒక రౌండ్ వేసుకుని వద్దాం మొత్తం అడవిలో ఎలా ఉంటుందో. ఇప్పుడైతే టైం 9 అవుతుంది. మరీ ఎక్కువ నైట్ అప్పుడైతే కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే అడవిలో ఉన్నాం కాబట్టి. కొంచెం త్వరగా వెళ్ళి అయితే వచ్చేద్దాం. నైట్కి అన్నం అయితే తినేసాము. ఒక 5 నిమిషాలు అలాగా మంట దగ్గర ఉంటే వెచ్చగా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే, చెప్పాను కదా ఇక్కడ పాతపడ్డ ఇల్లు ఒకటి ఉందని, ఒకసారి అలా తిరిగి వద్దాం. ఇప్పుడే తిరుగుదాం, ఇంకొంచెం ఎక్కువ చీకటి అయితే తిరగలే. ఇప్పుడైతే 9:30 అలా అవుతుంది టైము, ఇందాక 9 అయింది. ఇప్పుడు ఒకసారి పదండి, ఆ ఇల్లు మొత్తం తిరిగి వద్దాం ఎలా ఉంటుందో పాతబడ్డ ఇల్లు. రండి వెళ్దాం. ఈరోజు అయితే చాలా విపరీతంగా అయితే గాలి వేస్తుంది, చూస్తున్నారు కదా ఈ కొండపైన అయితే చూడండి. ఈ గాలి కొంచెం భయం వేస్తుంది. ఇదో చెప్పాను కదా పాడుబడ్డ ఇల్లు ఉందని, అదిగో అదే కనిపిస్తుంది కదా. ఇదే పాడుబడ్డ ఇల్లు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో, సరేనా? నైట్కి అన్నం అయితే తినేసాము. ఒక 5 నిమిషాలు అలాగా మంట దగ్గర ఉంటే వెచ్చగా ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటే, చెప్పాను కదా ఇక్కడ పాతపడ్డ ఇల్లు ఒకటి ఉందని, ఒకసారి అలా తిరిగి వద్దాం. ఇప్పుడే తిరుగుదాం, ఇంకొంచెం ఎక్కువ చీకటి అయితే తిరగలే. ఇప్పుడైతే 9:30 అలా అవుతుంది టైము, ఇందాక 9 అయింది. ఇప్పుడు ఒకసారి పదండి, ఆ ఇల్లు మొత్తం తిరిగి వద్దాం ఎలా ఉంటుందో పాతబడ్డ ఇల్లు. రండి వెళ్దాం.
కనిపిస్తుంది కదా పాతబడ్డ ఇల్లు, అక్కడికైతే ఇప్పుడు వెళ్దాం, చూద్దాం సరేనా ఏముంటుందో. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, నైట్ టైం కొండపైన ఒక్కటే ఇల్లు ఉంది, ఎవ్వరు లేరు ఇక్కడ. ఆ ఇంట్లో ఏముంటుందో చూద్దాం రండి, వెళ్దాం. చూసారు కదా, ఈ పాడుపడ్డ ఇల్లు దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు కొండపైన ఎవరైతే లేరు, టైం అయితే 10 అవుతుంది. చాలా భయంకరంగా అయితే ఉంది. చూడండి, ఇక్కడైతే ఎవరు లేరు. సింగిల్గా అప్పుడు ఎలా ఉండాలో తెలియదు, కానీ ఇక్కడ ఉండాలంటే చాలా కష్టం, చాలా భయం అయితే వేస్తుంది, చాలా గాలి వేస్తుంది. చూసారు కదా, ఇక్కడైతే చెప్పోళ్ళు అప్పుడు ఎవరో చనిపోయి దెయ్యాలు అయిపోవడం వల్ల ఇక్కడ నుండి వాళ్ళైతే వెళ్ళిపోయారు అనేసి. అలానే మనం ఇక్కడైతే క్యాంప్ వేసాము, సరేనా. మనమైతే ఇప్పుడు వెళ్ళి టెంట్ కాడ అయితే పడుకుందాం, ఎక్కువసేపు తిరగొద్దు, చాలా భయం వేస్తుంది నాకు కూడా. సరే, చూసారు కదా, మన క్యాంప్ అయితే అక్కడ వేసుకున్నాం. ఈ ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. లైట్ అయితే అలాగే వెలుగుతుంది. మన క్యాంప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. మనమైతే పాడుపడ్డ ఇల్లు దగ్గరికి అయితే వెళ్ళి తిరిగేసి వచ్చాం. కొంచెం భయం వేస్తుంది, ఎవరు లేరు కదా. మన సేఫ్టీకి మన కత్తి అయితే మన దగ్గర పెట్టుకుందాం. ఇకనైతే పడుకుందాం, సరేనా. పడుకుందాం, చూద్దాం నైట్కి ఏమవుద్దో ఏమో. కత్తి అయితే దగ్గరలోనే పెట్టుకుందాం. ఓకే.